పండగలు, పెళ్లి సీజన్ల డిమాండ్ పెరగడంతో బంగారం ధర రికార్డు స్థాయికి చేరుకుంది. న్యూఢిల్లీ బులియన్ మార్కెట్లో 10 గ్రాముల బంగారం ధర 1,30,800 కాగా 99.5% స్వచ్ఛత గల బంగారం 1,30,200 రూపాయలకి పెరిగింది. ఇక వెండి ధర కూడా కేజీ 1,85,000 రూపాయలకి పెరిగింది. అంతర్జాతీయంగా గోల్డ్ ఔన్స్ $4,190 ఉండగా వెండి $52 దాటింది. ఇంటర్నేషనల్ అండ్ పొలిటికల్ రీజన్స్ వల్ల సెంట్రల్ బ్యాంకుల్లో బంగారం కొనుగోలు కారణంగా ఏడాది బంగారం ధర 60% పెరిగింది. బ్యాంకుల్లో తాకట్టు పెట్టిన బంగారం రుణాలు తీర్చలేని పేద మధ్యతరగతి వారిని లక్ష్యంగా చేసుకుని కొంతమంది ప్రైవేట్ వ్యాపారులు రెచ్చిపోతున్నారు. రుణం వడ్డీతో సహా చెల్లించి బంగారం విడిపిస్తామని కస్టమర్స్కి చెప్పి దాన్ని తమ దగ్గరే ఉంచుకుంటున్నారు. కాగా రోజురోజుకి బంగారం ధర పెరగడంతో అదనంగా రుణం ఇచ్చి మరీ అధిక వడ్డీ వసూలు చేస్తున్నారు. అయితే రుణం తిరిగి చెల్లించకపోతే బంగారాన్ని ఆ వ్యాపారులు తమ సొత్తుగా మార్చుకుంటున్నారు. హైదరాబాద్ మహేశ్వరం ప్రాంతంలోని ఓ రిసార్ట్లో రాక్ స్టార్ ఫెర్టిలైజర్ యజమాని Saidareddy, Veda agri fertiliser dealer Tirupati Reddy కలిసి పార్టీ నిర్వహించగా పోలీసులు అక్కడికి మఫ్టీలో వెళ్లారు. ఇక ఈ పార్టీలో 56 మంది యజమానులతో కలిసి 20 మంది మహిళల్ని డాన్స్ చేస్తూ ఉండగా పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేశారు. ఈ పార్టీలో భారీగా విదేశీ మద్యం, అలాగే ఈ పార్టీ నిర్వహించిన వారిని అదుపులోకి తీసుకుని కేసులు నమోదు చేశారు. మంత్రి కొండా సురేఖ మంగళవారం మీడియాతో మాట్లాడుతూ కొంతమంది ఆమెని దెబ్బతీయాలని చూస్తున్నారని, ఆమె మంత్రిగా చేసే పనులని వివాదంగా మార్చే ప్రయత్నం చేస్తున్నారని తెలిపారు. ఇక నాగార్జున ఫ్యామిలీ విషయంలో ఆమె చేసిన వ్యాఖ్యల్ని కూడా వివాదంగా చూపించారన్నారు. అందుకే ఇప్పుడు మీడియాతో తక్కువగా మాట్లాడుతున్నానంటూ ఇప్పుడు సైలెంట్ గా తన పనులు తాను చేసుకుంటూ వెళ్తున్నానని ఆమె చెప్పారు. గుంటూరు నుంచి సికింద్రాబాద్కి వెళ్తున్న రైల్లో ఒక బోగీలో ఒంటరిగా ఉన్న మహిళపై 40 ఏళ్ల వ్యక్తి కత్తితో బెదిరించి లైంగిక దాడికి పాల్పడ్డాడు. ఆ తర్వాత ఆమె హ్యాండ్ బ్యాగ్, ఫోన్, డబ్బులు తీసుకుని నెక్స్ట్ స్టేషన్లో దిగి పారిపోయాడు. దీంతో రైల్వే పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించగా మరోవైపు ఈ ఘటనతో ఒంటరిగా వెళ్లే మహిళల భద్రతపై ప్రయాణికుల్లో ఆందోళన ఏర్పడింది. బాపట్ల జిల్లాకి చెందిన చోడా చైతన్య కృష్ణ పవన్ అనే యువకుడు శైలజ, సుజాత, సునీత, నీలిమ పేర్లతో సోషల్ మీడియాలో ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసి ఎంతో మంది అబ్బాయిల్ని మోసం చేశాడు. కాల్ బాయ్గా పనిచేస్తే డబ్బులొస్తాయని నమ్మించి ఆ తర్వాత అతనే పోలీస్ లేదా IT అధికారిని అని నటించి బెదిరించి డబ్బులు వసూలు చేశాడు. అలా రీసెంట్గా గుంటూరుకి చెందిన ఒక వ్యక్తిని మోసం చేసి కోటి రూపాయలు కాజేశాడు. దీంతో అతన్ని పట్టాభిపురం పోలీసులు అరెస్ట్ చేయగా విచారణలో గతంలో కూడా అలాగే 24 లక్షల రూపాయల వరకు కూడా మోసం చేశాడని తెలిసింది.
వైసీపీ నాయకుడు జోగి రమేష్ పై అక్రమాలు, కబ్జాలు, నకిలీ మద్యం కుట్ర ఆరోపణలు తీవ్రంగా వినిపిస్తున్నాయి. అగ్రిగోల్డ్ భూములు, బూడిద దందాలో కోట్ల రూపాయలు దోచుకున్నాడని, నకిలీ మద్యం కేసులో ఇతనే ప్రధాన సూత్రధారి అని వీడియోలు, చాటింగ్ ఆధారంగా బయటపడ్డాయి. ఇక 2021లో చంద్రబాబు ఇంటిపై దాడి ఘటనతో పాటు అంబాపురం భూములు కబ్జా కేసులు కూడా ఆయనపై ఉండగా పోలీసులు అతన్ని విచారిస్తున్నారు. దక్షిణ మధ్య రైల్వేలో టికెట్ లేకుండా ప్రయాణిస్తున్న ప్రయాణికులపై మంగళవారం విస్తృత తనిఖీలు జరిపి 1,08,00,000 రూపాయల జరిమానా వసూలు చేయబడింది. ఇంత ఫైన్ కలెక్ట్ అవ్వడం ఇండియన్ రైల్వే హిస్టరీలో ఇదే మొదటిసారి. ఇప్పటికే 16,105 కేసులు నమోదవ్వగా విజయవాడ డివిజన్లో 36,91,000, గుంతకల్లులో 28 లక్షల రూపాయలు, సికింద్రాబాద్లో 27,09,000 రూపాయలు, గుంటూరులో 6,46,000 రూపాయలు, హైదరాబాద్లో 4,06,000 రూపాయలు, నాందేడ్లో 4,08,000 రూపాయలు జరిమానా వసూలయ్యాయి. ప్రధాని మోదీ పర్యటనకి ముందు సుగాలి ప్రీతి కుటుంబం కర్నూలు కలెక్టరేట్ వద్ద ఆందోళన చేపట్టింది. 2017లో అనుమానాస్పదంగా మృతి చెందిన ప్రీతి కేసులో నిందితులపై శిక్ష ఎందుకు జరగలేదో, తమకి ఇంకెప్పుడు న్యాయం జరుగుతుందని ప్లకార్డులతో నినాదాలు చేశారు. ఈ ఘటనపై పవన్ కళ్యాణ్, లోకేష్, చంద్రబాబులపై ప్రీతి కుటుంబం అసంతృప్తి వ్యక్తం చేస్తూ కేసుని సీబీఐకి అప్పగించినప్పటికీ న్యాయం త్వరగా జరగాలని విజ్ఞప్తి చేశారు. మాజీ ఎన్నికల వ్యూహకర్త, జన్ సురాజ్ పార్టీ వ్యవస్థాపకుడు ప్రశాంత్ కిషోర్ బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో తాను పోటీ చేయడం లేదని ప్రకటించారు. అయితే ఇతను మొదట స్వస్థల లేదా రాఘోపూర్ నుంచి పోటీ చేద్దామనుకున్నాడు. కానీ ఇప్పుడు అది కూడా లేదు. అయినప్పటికీ తమ పార్టీని బలోపేతం చేయడంలో అభ్యర్థుల విజయానికి ఆయన కృషి చేయబోతున్నారని చెప్పారు. ఆయన అంచనాల ప్రకారం ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి ఘోర పరాభవం తప్పదని, జన్ సురాజ్ పార్టీ 150 స్థానాలకి దగ్గరగా ఉండడంతో విజయానికి ధీమా ఉందని చెప్పారు. అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ టైమ్ మ్యాగజైన్లో తన కవర్ ఫోటోపై జుట్టు తక్కువగా కనిపించిందని ఫీల్ అయిపోయి సోషల్ ట్రూత్లో అసంతృప్తి వ్యక్తం చేశాడు. హీజ్ ట్రంప్ అనే ట్యాగ్తో గాజా శాంతి ఒప్పందంతో ట్రంప్ చేసిన కృషి మరియు ఇజ్రాయెల్ హమాస్ జైలు విడుదలని పొగుడుతూ టైమ్స్ మ్యాగజైన్లో ప్రచురించింది. కాకపోతే అందులో ట్రంప్ జుట్టు తక్కువగా ఉండడంతో ఆయన బాగా ఫీల్ అయిపోయాడు. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో మళ్లీ ఘర్షణలు చెలరేగాయి. ఎలాంటి కవ్వింపు చర్యలు లేకుండానే ఆఫ్ఘన్ సైన్యం దాడి చేసిందని పాక్ ఆరోపిస్తూ వాళ్లపై ప్రతిదాడికి పాక్ దళాలు ఆఫ్ఘన్ ట్యాంకులు పోస్టులని ధ్వంసం చేశాయని తెలిపింది. అయితే ఈ సంఘటనలో టీటీపీ కూడా పాల్గొన్నట్టు సమాచారం రాగా రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు తగ్గించేందుకు జేయుఐ-ఎఫ్ చీఫ్ ఫజ్లుర్ రెహమాన్ ఆయా దేశాల అధికారులతో చర్చలకి సిద్ధమని ప్రకటించారు.
టాటా సన్స్ చైర్మన్ ఎన్ చంద్రశేఖరన్ కి మూడోసారి పదవి పొడిగింపు లభించింది. 2027లో ఆయన 65 ఏళ్లు పూర్తవుతున్నప్పటికీ గ్రూప్ వ్యూహాత్మక వృద్ధిని దృష్టిలో పెట్టుకుని పదవి విరమణ నిబంధనని ఆయన నాయకత్వంలో టాటా గ్రూప్ ఆదాయం, లాభాలు భారీగా పెరిగి సెమీ కండక్టర్, డిజిటల్, విమానం రంగంలో విస్తరించడంతో గ్రూప్లో స్థిరత్వం కోసం ఆయన కొనసాగింపు అవసరమని విశ్లేషకులు కూడా అభిప్రాయపడుతున్నారు. కర్ణాటకలో అనేక IT కంపెనీలు హైబ్రిడ్ విధానాన్ని రద్దు చేయడంతో రోజు ఆఫీసులకి వెళ్లడం వల్ల ట్రాఫిక్, టైం వేస్ట్, మానసిక ఒత్తిడి పెరుగుతోందని ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కంపెనీలు డైలీ టీమ్ మీటింగ్స్ కోసం, టీమ్ మేనేజ్మెంట్ కోసం ఈ హైబ్రిడ్ విధానాన్ని రద్దు చేశాయి. అయితే దీనివల్ల ఉద్యోగులకి రోజురోజుకి ఖర్చులు పెరిగిపోవడంతో సిటీలో ఉండలేక చిన్న చిన్న ఊర్లకి వెళ్ళిపోతున్నారు. దాంతో ప్రభుత్వం, కంపెనీలు కలిసి ఉద్యోగులు మౌలిక సదుపాయాలు మెరుగుపరిస్తేనే IT రంగంలో ప్రగతి సాధ్యమని నిపుణులు భావిస్తున్నారు. భారీ పెట్టుబడులతో విశాఖపట్నం డేటా సెంటర్ హబ్ గా మారుతోంది. Arcelor Mittal, NTPC, Google, Meta, TCS, Adani, CP వంటి సంస్థలు ఇక్కడ త్వరలోనే ప్రాజెక్టులు స్టార్ట్ చేయబోతున్నాయి. అయితే ఇప్పటికే విశాఖపట్నం 6.5 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులని ఆకర్షించగా తక్కువ ధర భూములు, చవక విద్యుత్, నీటి అందుబాటు వంటి అనుకూల పరిస్థితుల వల్ల విశాఖ అందరినీ ఆకర్షిస్తోంది. దాంతో అతి త్వరలోని డేటా సెంటర్లలో పాటు ఏఐ, గేమింగ్, సైబర్ సెక్యూరిటీ రంగాల్లో వేలాది మందికి ఉద్యోగాలు రానున్నాయి. ఎన్టీఆర్ హీరోగా నటిస్తున్న తాజా చిత్రం డ్రాగన్ కి డైరెక్టర్ ప్రశాంత్ నీల్ దర్శకత్వం వహిస్తుండగా రుక్మిణి వసంత్ హీరోయిన్ గా నటిస్తోంది. Mythri movie makers, NTR arts banner పై పాన్ ఇండియా స్థాయిలో రూపొందుతున్న ఈ సినిమా 2026 జూన్ 25న అన్ని ప్రధాన భాషల్లో విడుదల కానుంది. ఇక ఈ మూవీలో ఎన్టీఆర్ ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్స్ కోసం ప్రత్యేక లుక్ లో కనిపించనున్నాడు. మరోవైపు రీసెంట్ గానే ఆయన నటించిన వార్ 2 మూవీ నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కి వచ్చి టాప్ 10 లో నిలిచింది. యంగ్ హీరో సిద్ధు జొన్నలగడ్డ తన ప్రయత్నాల్లో ఎప్పుడూ పూర్తి నిబద్ధతతో ఉంటాడని మీడియాతో చెప్పారు. నీరజ కోన దర్శకత్వంలో అటు నటించినా తెలుసు కదా సినిమా ఈ దీపావళి సందర్భంగా రిలీజ్ కానుండగా ఈ సినిమాలో తను చేసిన వరుణ్ క్యారెక్టర్ తనకి బాగా నచ్చిందని, యాక్టర్ గా ఈ క్యారెక్టర్ తనకి సంతృప్తి పరిచిందని సిద్ధు చెప్పాడు. ఇక డీజే టిల్లు, జాక్ సినిమాల అనుభవంతో ఫ్యూచర్ లో తను కూడా డైరెక్షన్ చేయబోతున్నట్లు చెప్పాడు. సౌత్ ఫిలిం ఇండస్ట్రీలో ఒకప్పుడు క్రేజీ హీరోయిన్ గా గుర్తింపు తెచ్చుకున్న హన్సికా మొత్వాని 2022లో వ్యాపారవేత్త సోహైల్ ని పెళ్లి చేసుకుంది. అయితే ఇప్పుడు అందరిలాగే ఈమె కూడా విడాకులు తీసుకోబోతుందని ఇండస్ట్రీలో ఒక రూమర్ వైరల్ అవుతోంది. గత కొంతకాలంగా భర్తకి దూరంగా ఉంటూ తల్లితో ఉంటున్న హన్సిక తన వదిన ఆమెపై గృహహింస ఆరోపణలు చేయడంతో అక్కడ నుండి కొంత బ్రేక్ తీసుకుని హన్సిక ఫారెన్ వెళ్ళిపోయి ఇక్కడ జరిగే పరిస్థితుల గురించి తన సన్నిహితుల ద్వారా ఎప్పటికప్పుడు తెలుసుకుంటోంది.
రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ 2027 వన్డే ప్రపంచ కప్లో ఆడాలనే పట్టుదలతో ఉన్న కోచ్ గంభీర్ ఈ విషయంపై క్లారిటీ ఇవ్వలేదు. అలాగే గిల్ కెప్టెన్సీని ప్రశంసిస్తూ ఇంగ్లాండ్ పర్యటనలో అతడు అద్భుతంగా టీంని నడిపించాడని గంభీర్ అన్నాడు. అయితే టెస్ట్ స్పెషలిస్టులు రంజీ మ్యాచ్లు కూడా ఆడాలని సూచిస్తూ ఫాస్ట్ బౌలర్ హర్షిత్ రాణా ఎంపికపై విమర్శించిన శ్రీకాంత్పై యువ ఆటగాళ్లను లక్ష్యంగా చేసుకోవద్దని గంభీర్ మండిపడ్డాడు. బీసీసీఐ శుభ్మన్ గిల్ కి వన్డే కెప్టెన్సీ అప్పగిస్తూ 2027 వరల్డ్ కప్ దృష్టిలో నిర్ణయం తీసుకోగా, టీమిండియా స్టార్ బ్యాటర్లు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ వన్డేలో త్వరలో రిటైర్మెంట్ ప్రకటించబోతున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఈ విషయంగా బీసీసీఐ ఉపాధ్యక్షుడు రాజీవ్ శుక్లా వీరి రిటైర్మెంట్ గురించి మాట్లాడుతూ ప్రస్తుతం వాళ్ళిద్దరూ మంచి ఫిట్నెస్ తో ఫామ్ లోనే ఉన్నారని, రిటైర్మెంట్ అనేది వాళ్ళ పర్సనల్ విషయం అని చెప్పారు. ఇవి వాళ్ళ news updates. Thanks for watching.